రుషికొండ ప్యాలెస్ నిర్వహణపై టాటా సంస్థతో పాటు పలు ప్రముఖ సంస్థలు ఆసక్తి చూపుతున్నట్లు మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ప్యాలెస్ నిర్వహణను పూర్తిగా ప్రొఫెషనల్ విధానంగా చేపట్టి పర్యాటకాభివృద్ధికి వినియోగించుకోవాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పారు. ప్రజాధనంతో నిర్మించిన ఆస్తులు సద్వినియోగం కావాలనే ఉద్దేశంతో అన్ని నిర్ణయాలు పారదర్శకంగా తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. పర్యాటక రంగం అభివృద్ధి చెందితే రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందని, అదే సమయంలో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని మంత్రి తెలిపారు. రుషికొండ ప్రాంతాన్ని అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే ఆలోచన ప్రభుత్వం వద్ద ఉందని చెప్పారు.
సో ఇప్పటికీ మనం పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకున్నాం, వచ్చాయి. సీరియస్గా ఒక 4-5 మేజర్ సంస్థలు వచ్చినాయి. టాటా గ్రూప్ లాంటిది రావడం, లీలా ప్యాలెస్ లాంటిది రావడం, ఇంకా 2-3 ఫారెన్ కంపెనీలు రావడం, వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించారు. కానీ కేపబిలిటీస్ మీద కూడా ఏం చేయబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది విత్ ఇన్ మళ్ళీ ఒక 1 వీక్ లోపలే వాళ్ళందరినీ కన్సల్ట్ చేయమని చెప్పాం. టాటా సంస్థ అయితే ఒక కాన్సెప్ట్ పేపర్ కూడా ఇచ్చారు వాళ్ళు. మిగిలిన వాళ్ళు in the process of submitting. ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ కూర్చుంటున్నాం. కూర్చుని ఇంకా వీక్లీ ఎవ్రీ 15 డేస్ దాని మీద ప్రోగ్రెస్ చేసి సాధ్యమైనంత తొందరలోనే దాని మీద ఒక 2-3 ఆప్షన్స్ పెట్టి నిర్ణయం తీసుకునే దానికి ప్రయత్నం చేస్తాం. ఏపీ టూరిజం పేరుతో గత ముఖ్యమంత్రి గారు తన నివాస గృహం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్యాలెస్ ఏదైతే ఉందో దాన్ని ఏ రకంగా సద్వినియోగం